మూడు సినిమాలు ఓవరాల్ చెప్తా భయ్యా.
చెప్పు చెప్పు.
రివ్యూ చెప్పాను.
చెప్పు.
సంక్రాంతి విన్నర్ గేమ్ చేంజర్. అన్ని బాగున్నాయి, మూడు సినిమాలు బాగున్నాయి. ఇది సరదాగా ఉంది కామెడీ. బాలయ్య బాబు గారి సినిమా కూడా బాగుంది, కానీ చరిత్రలో నిలిచిపోయే సినిమా Game Changer.
లాగ్ చేయక మంచిగా చెప్పు.
చరిత్రలో నిలిచిపోయే, ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలు వచ్చినా, వార్డు మెంబర్ ఎన్నికలు వచ్చినా, ఎమ్మెల్యే ఎన్నికలు వచ్చినా, ఎంపీ ఎన్నికలు వచ్చినా, ప్రతి ఎన్నికలు వచ్చిన సందర్భంగా ఉపయోగపడుతుంది మనకి. ప్రతి అవసరం కలెక్టర్ అంటే ఏంటిది, మినిస్టర్ అంటే ఏంటిది, ఐఏఎస్ అంటే ఏంటిది, ఐపీఎస్ అంటే ఏంటిది, మొత్తం ఒక చరిత్రలో నిలిచిపోయే సినిమా. కాకపోతే ఏంటంటే కొంతమంది ఆ సినిమా పైన కుట్ర చేసి నెగిటివ్గా చేస్తున్నారు, కానీ Game changer, కానీ అది చరిత్రలో నిలిచిపోయే సినిమా.
ఏది గేమ్ చేంజరా? ఇప్పుడు నువ్వు గేమ్ చేంజర్ చూసినావా? ఇది మూడు
మూడు చూసినా కానీ మూడు సినిమాలలో ఇప్పుడు ముగ్గురు పోటీ పడ్డారు భయ్యా. విన్నర్ ఎవరైనా అంటే గేమ్ చేంజర్. నా వ్యక్తిగత
నీకు గేమ్ చేంజర్.
సంక్రాంతికి వస్తున్నాం ఎలా ఉంది?
ఇప్పుడు ఇది ఎట్లుంది సినిమా?
బాగుంది, సరదాగా ఉంది.
ఏం నచ్చింది?
సరదాగా ఏముంది, భార్య భర్తలు ఇప్పుడు పెళ్లి కాక ముందుకు ఎవరో ఒకళ్ళ అబ్బాయి లవ్ చేస్తాడు. చేసుకున్న భార్యకు ఆ అమ్మాయి గురించి చెప్తే జీవితాంతం గొడవ పడతారు అనేది చెప్పొద్దు అనేది.
సినిమాలో ఒక మెసేజ్ ఉందంట కదా, అది బాగానే ఉందా?
ఏ మెసేజ్ లేదు, ఏం లేదు.
అంతేనా?
ఆ లవర్ గురించి భార్యకు చెప్తే కొట్టుకుంటారు అంతే. ఏం మెసేజ్ ఏం లేదు, సరదా కామెడీ.
ఓవరాల్ సినిమా ఇట్టా పట్టా? ఓవరాల్గా సినిమా ఇట్టా పట్టా?
ఇట్టే.
ఇట్టే.
నీ డైలాగ్ చెప్పు లాస్ట్.
కామెడీ అనలేము కానీ కామెడీ ఉన్నది మాత్రం చాలా బాగా చేసింది.
ఏంటి హస్బెండ్ సీక్రెట్లు చెప్పారా మీకు? హస్బెండ్ సీక్రెట్లు చెప్పొద్దన్నారు కదా, చెప్పారా? అవునా? అంటే వెంకటేష్ గారు లేడీస్కి అగేన్స్ట్ గా మాట్లాడారు కదా, మీ సీక్రెట్లు అవి చెప్పండి లేడీస్కి అని చెప్పారు.
అంతేనండి, ఎవరు చెప్పకూడదు కదా
అంతేనంటారా? అవునా? మరి ఇప్పుడు మీరు వెళ్ళి అడుగుతారా సీక్రెట్లు, అడగరా సినిమా చూసాక?
ఈ వయసులో. ఇంకెన్ని నాయన మొగుడు పక్కనే ఉన్నారు కదా.
అందరూ స్ట్రీమింగ్ చేస్తున్నారు ఏంటి? సీక్రెట్లు చెప్పారా మీరు?
నేనా? నాకేం లేవు.
ఆ సీక్రెట్ లేవన్నా ఇది ఇప్పుడే అబద్ధం చెప్తున్నారు మీరు, లేవని అంటారు.
అందరు లేవు అని అంటారు, కాకపోతే చెప్పారు. అదే అదేం లేవు, సీక్రెట్లు ఏం లేవు, కానీ సినిమా మాత్రం సూపర్ గా ఉంది.
అంటే వెంకటేష్ గారి కోసమైనా ఒక సీక్రెట్ చెప్పండి, పర్లేదు ఇవ్వాలి మేడం గారికి.
ఉంటే కదా చెప్పడానికి.
ఉంటేనా చెప్పడానికి. ఏంటి మేడం రేటింగ్ ఎంత ఇస్తారు సినిమాకి?
10 out of 10 అండి. అసలు బెస్ట్ సినిమా. అసలు చాలా రోజుల తర్వాత ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటారు కదా, అది మాత్రం వచ్చింది ఏదంటే కానీ.
ఓకే, ఏంటి మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి.
మీకు నచ్చిందా బాగా? ఏంటి కామెడీయా ఏంటి?
90% కామెడీ, కొంచెం emotional touch.
But F2 F3లో పోలిస్తే ఇందులో కొంచెం తక్కువ అని అనిపించింది నాకైతే.
సంక్రాంతి విన్నరా?
సంక్రాంతి విన్నర్ అని చెప్పాను నేను. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా ప్లస్ పాయింట్. గోదావరి గట్టున సాంగ్ యునానిమస్ హిట్ అది. సెకండ్ హాఫ్ లో సాంగ్ ఉంటుంది, క్లైమాక్స్ లో అన్నెసరీ అనిపించింది. సాంగ్ బాగుంటుంది, సంక్రాంతి కోసం పెట్టినట్టు అనిపిస్తుంది. ఓవరాల్ గా సంక్రాంతికి రిలీజ్ అయిన మూడు సినిమాలు రెండు సినిమాలు నాకు నచ్చాయి. బట్ నా ఓటు మాత్రం డాకుకే ఇస్తా. ఇది కూడా బాగుంది, బాగాలేని చెప్పట్లా, బట్ డాకువే ముందంజ.
ఇందులో మైనస్ ఏంటి?
Cringe comedy అన్న, అక్కడక్కడ Cringe comedy చేశాడు. ప్రెడిక్టబుల్ స్టోరీ అన్న ఏం జరుగుతుందని, బట్ సరదాగా తీసుకెళ్ళాడు, అది ఒక పాజిటివ్. ఇంకోటి ఏదైనా Cringe comedy, కొద్ది Cringe comedy ఉంటుంది, అదొక్కటే అన్నెస్. క్లైమాక్స్ లో ఒక కామెడీ అన్నెసరీ సాంగ్ ఒకటి పెట్టాడు.
ప్రతి గురువు ఉంటాడు, మనం ఒక విలువ ఇవ్వాలి, మనం మరవద్దు, మనం ఆపదోటి ఆదుకోవాలని చూపించిండు చూసినావా. హ్యాట్సాప్ సార్ ఒక డైరెక్టర్కి, అది ఒక సినిమా మెసేజ్ ఇచ్చిండు. కానీ యాక్టింగ్ పరంగా చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు యాక్టింగ్ చాలా బాగా చేసిండు. ఐశ్వర్య యాక్టింగ్ కానీ కొత్తగా చేసింది, సెకండ్ ఇయర్ కూడా బాగా చేసింది. ఆ కామెడీ మాత్రం ఎక్కడ కామెడీ పండినా కూడా థియేటర్లో మాత్రం మొత్తం కామెడీ అంటే ఎంజాయ్ చేస్తున్నాం. ఆ సంక్రాంతికి వచ్చినా మాత్రం ఎక్కడ కూడా నీకు బోరింగ్ లేకుండా కొత్తగా తీసిన ఒక డిఫరెంట్ తీసిన సినిమా మాత్రం చాలా బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
మంచిగా కామెడీగా చూపించారు సార్. అలాగే లాస్ట్లో ఒక మన గురువు గారికి ఇచ్చే వాల్యూ గురించి మంచిగా నీట్ చూపించారు సార్. అవి మనం థియేటర్లో చూడాలి, చాలా బాగుంది సార్.
కామెడీ ఎలా అనిపించింది?
కామెడీ F3 కన్నా F4 5, F3 F4 కూడా పనిచేయదండి. యాక్సెప్ట్ ఉందండి కామెడీ.
హీరోయిన్.